అందరికీ నమస్కారం. నిన్న వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయాన్ని సందర్శించాం. ఆ రాజన్న దర్శనాన్ని చేసుకున్నాం, పునీతులమయ్యాం. అయితే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. మేము ప్రధానంగా వేములవాడ వెళ్ళడానికి గల కారణం ఒక రౌండ్ టేబుల్ సమావేశం. హిందూ సంఘాలన్నీ కూడా అక్కడికి చేరుకున్నాయి. ప్రధానంగా స్థానికమైనటువంటి హిందూ సంఘాలు పిలుపునివ్వడం ద్వారా ఈ యొక్క మీటింగ్ అనేది జరిగింది. రాజన్న ఆలయం చుట్టూ ఉన్న వివాదాలు, పరిష్కారాలు, వీటి కేంద్రంగానే అందరూ మాట్లాడారు. చాలామంది పెద్దలు వచ్చారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అందరూ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలని ప్రభుత్వానికి వినిపించారు. ఏంటా డిమాండ్లు అనే విషయాన్ని నేను చివరిలో చెప్తాను. ముందుగా ఆలయాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత మన Bharatavarsha టీంకి ఉన్నటువంటి అభిప్రాయాల్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏమిటి అంటే, ముందుగా పరిశుభ్రత. అక్కడ ఎక్కడా ఇది కనిపించడం లేదు. మరి అభివృద్ధి కోసం ఇప్పటికే కొంత నిధుల్ని కేటాయించారని చెప్తున్నారు. అందులో ఈ పరిశుభ్రతని మెరుగుపరిచేటటువంటి అవకాశం ఏమన్నా ఉందా? దానికోసం కూడా నిధులు కేటాయిస్తున్నారా లేదా తెలియదు. ఎందుకంటే డీటెయిల్డ్గా బడ్జెట్ రిపోర్ట్ మనకు లేదు కాబట్టి చాలా చోట్ల అక్కడ ముక్కు పట్టుకుని వెళ్లాల్సినటువంటి దుస్థితి కనిపిస్తూ ఉంది. ఇలా చెబుతున్నందుకు నన్ను క్షమించండి, నిజం అది. వస్తున్నటువంటి భక్తులేమో వేలాది మంది, అక్కడ ఏర్పాట్లు మాత్రం తగ్గట్లుగా లేవు. ఇక ఎలాగూ భక్తులు పాటించాల్సినటువంటి కొన్ని క్రమశిక్షణ నియమాలు స్వతహాగా అవి ఎలాగూ ఉండాలి, అవి లేవు. సో వాటిని అవేర్నెస్ ద్వారా మాత్రమే తెప్పించగలం. కానీ ఏర్పాట్ల విషయానికి వచ్చేసరికి మాత్రం అంతగా సంతృప్తికరంగా లేదు. యాజ్ యూజువల్గా మిగతా హిందూ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా లోపాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆలయం లోపల రాజన్న దర్శనానికి వెళ్ళేటప్పుడే మనకి దర్గా కనిపిస్తుంది. చుట్టూ కోడెలతో ప్రదక్షిణ చేయాలన్నా కూడా అది అడ్డంకిగా ఉంది. దాని చుట్టూతా కూడా ప్రదక్షిణ చేయాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. నిజానికి ఇది దుస్థితి అని చెప్పొచ్చు. అక్కడ ఇది ఎందుకు ఉంది, ఎప్పుడు వచ్చింది, ఆ విషయాలు కూడా ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు వీడియోలో చూడొచ్చు, పార్వతీమాత ఆలయం ఇది చిన్న ఉపాలయం. ఇలాంటి ఉపాలయాలు బోలెడున్నాయి. మొత్తం వేములవాడ రాజరాజేశ్వర ఆలయానికి ఆనుకుని వందలాది ఉపాలయాలు ఉంటాయి కొన్ని కిలోమీటర్ల పరిధిలో. ఇక్కడ ఈ ప్రధాన ఆలయానికి ఆనుకుని కొన్ని పదుల సంఖ్యలో ఉపాలయాలు ఉంటాయి. అందులో ఇదొకటి అనమాట. మీరు చూడొచ్చు క్లియర్గా ఎదురుగానే అమ్మవారి ఎదురుగానే టాయిలెట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అటువైపు మనం వెళ్ళలేం, మళ్ళీ దానికి కూడా టికెట్స్ ఉన్నాయి, కానీ మెయింటెనెన్స్ మాత్రం లేదు ఈ యొక్క శౌచాలయాలు వాడుకోవడానికి. మా అభ్యంతరం ఏమిటి అంటే, ఆలయానికి అంత దగ్గరగా ఈ శౌచాలయాల నిర్మాణాలు ఏంటి?
అది కూడా అమ్మవారికి ఎదురుగా. యాక్చువల్గా అది క్లోజ్ చేసేసి ఉన్నారు. ఇంకా అమ్మవారు మనకి దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ కనబడరు, మీరు చూడొచ్చు వీడియోలో. ఇలాంటివి ఎన్నో లోపాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సరే, అభివృద్ధిలో భాగంగా వీటన్నింటినీ పరిష్కరిస్తారా లేదనేది మనకు తెలియదు. తెలియాల్సిన అవసరం ఉందని స్థానిక హిందూ సంఘాల నాయకులు, స్థానిక హిందువులు కోరుతూ ఉన్నారు. ఇక ఇక్కడ కోడెలు సమర్పించడం అనే సంస్కృతి ఉంది కదా, చాలామంది తీసుకొచ్చేటప్పుడు ఎక్కువగా ఒట్టిపోయినటువంటి పరిస్థితుల్లో ముసలివి, లేకపోతే మరీ చిన్న పిల్లల సైజులో ఉన్నటువంటి ఈ గోసంతతిని ఇక్కడ తీసుకొచ్చి విడిచిపెట్టేస్తూ ఉన్నారంట. ఒకవేళ ఆలయానికి సంబంధించిన అధికారులు దానికి అనుమతి లేదు అని బోర్డులు పెట్టి చెబుతున్నా కూడా గేటు కట్టి వెళ్ళిపోతున్నారంట. మరి ఇది ఎంతవరకు నిజమో కాదో మనకు తెలియదు. కనుక ఇందులో భక్తులు కూడా కాస్త శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. మనం అక్కడ దానం ఇస్తున్నాం కోడెని అంటే, ఎద్దుని అంటే దాని అర్థం ఏమిటి? దాని పర్యవేక్షణ కూడా మన బాధ్యత కావాలి. అలా కాకుండా జస్ట్ అక్కడ కట్టేసి మనం మొక్కు తీర్చుకున్నాం, అయిపోయింది స్వాహా అని వెళ్ళిపోతే ఆ పాపం మనకే తగులుతుంది. కనుక ఈ విషయంలో చాలా చాలా చిత్తశుద్ధి కనబరచవలసిన అవసరం అటు భక్తులకు కూడా ఉంది. ఇక coming to the meeting point. ఈ మీటింగ్లో చాలామంది ప్రముఖులు వచ్చారు. అందరూ కూడా కొన్ని డిమాండ్లని వినిపించారు. అందులో ప్రధానంగా ఏమిటి అంటే పదకొండు వందల సంవత్సరముల నాటి పురాతన కోటిలింగాలను మరియు హిందూ దేవీ దేవతలను తొలగించటం. ఈ మాట ఎందుకు వచ్చింది అంటే ఒక డెబ్భై కోట్ల రూపాయలు రాజన్న ఆలయ అభివృద్ధి కోసమని కేటాయించారంట. అది కూడా చాలా సీక్రెట్గా కేటాయించారు. ఏదో ఒకటి రెండు వార్తా పేపర్లలో వచ్చేలాగా చేశారు చెప్పామన్నట్లుగా. కానీ అది దేనికోసం చేస్తున్నారు అంటే ఏం అభివృద్ధి చేస్తారని చెప్పట్లేదంట. అయితే అక్కడున్న ఉపాలయాలు కావచ్చు, ప్రధాన ఆలయాలు కావచ్చు, అక్కడున్న మూల విరాట్టులు లేదా మూల విగ్రహాలని తొలగించేటటువంటి లేదా స్థానభ్రంశం చేసేటటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారంట. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసేటటువంటి వ్యవహారంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలు చెబుతున్నారు. అలాగే కళంకిత కట్టడము అంటే దర్గాను ఆలయ విస్తరణ సమయంలో దేవాలయం మధ్య భాగం నుంచి తొలగించడం గురించి ఏ విధమైన నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు డెబ్బై కోట్ల రూపాయలతో ఏదో చేస్తున్నారు, వెరీ గుడ్. కానీ ఆ దర్గాను అక్కడ తొలగిస్తారా లేదా అనే క్లారిటీ కూడా ఇవ్వట్లేదు. నిజానికి చాలా వరకు ముస్లింలు దర్గాలను కొలవటం లేదా దర్గాలకు వెళ్ళటం వ్యతిరేకిస్తారు. యాజ్ పర్ ఖురాన్ అలాగే కొంతమంది ఇస్లామిస్టుల యొక్క స్పీచెస్లో మనం చూసుకుంటే దర్గాలకు వెళ్ళకుండానే వాళ్ళు బోధిస్తూ ఉంటారు. ఇక్కడ వేములవాడలో ఉన్నటువంటి దర్గా ఒక రెండు మూడు ఫ్యామిలీస్కి సంబంధించింది అంట. వాళ్ళు మాకు నష్టపరిహారం చెల్లిస్తే కనుక మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము, తరలించడానికి మేము అంగీకారం తెలుపుతాము అని చెప్తున్నారంట. మేము ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా అభ్యంతరకరంగానే కనిపిస్తూ ఉంది. అసలు హిందూ ఆలయంలో పూర్తి స్థాయి విరుద్ధమైనటువంటి ఇతర విశ్వాసం ఇస్లాం, ఇస్లాంకి సంబంధించిన ఒక కట్టడం అక్కడ ఉంది, లోపల ఆనుకుని కూడా కాదు, లోపల ప్రధాన ఆలయానికి ఆనుకుని. ఇది కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి అంశమే. ఇది సామరస్యంగా వర్కౌట్ చేసేసి క్లియర్ చేసేయచ్చు. ఎందుకంటే ఆ కుటుంబాలు ముందుకు వస్తున్నాయంట. దీని మీద అనవసరమైన రచ్చ చేయాల్సిన అవసరం లేదనిపించింది నాకు. కుటుంబాలు ఆ దర్గాకు సంబంధించిన ఫ్యామిలీస్ ముందుకు వస్తే క్లియర్ కట్గా వాళ్ళకి ఎంత నష్టపరిహారం లేదా వాళ్ళ కొంత భూమిని కేటాయించడం చేసేస్తే అయిపోతుంది. కానీ దాని మీద కూడా జాప్యం కొనసాగుతుంది, ఏమీ క్లారిటీ లేదు. సరే, మీరు అభివృద్ధి చేస్తామంటున్నారు, ఏం చేస్తున్నారు? ఆలయ విస్తరణలో భాగంగా హిందూ దేవీ దేవతల విగ్రహాలను తొలగించాలని చూస్తున్నారు, అది చెయ్యొద్దు. విస్తరణ సమయంలో భక్తుల దర్శనాలను కూడా రెండు మూడు సంవత్సరాల పాటు, నెలలు కూడా కాదు సంవత్సరాల పాటు ఆపేస్తారట. అంటే ఈ యొక్క ఆలయాన్ని తీసుకువెళ్ళి ఇంకెక్కడో పెడతారంట టెంపరీగా, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి కొన్నాళ్ల పాటు అనేలాగా ఏర్పాట్లు చేస్తున్నారని వినికిడి, నిర్ధారణ కాలేదు. ప్రభుత్వాలే దీనికి క్లారిటీ ఇవ్వాలి. మీడియాలో వచ్చిన వార్తల ఆధారంగానే మనం చూసుకుంటే మూడు సంవత్సరాల పాటు నేను చెప్పాను కదా భక్తులు లేకుండా పూజలు చేయాలని చెప్పేసి ట్రై చేస్తున్నారంట. అంటే ఆలయాన్ని పూర్తిగా క్లోజ్ చేయాలని. ఇక భారతదేశంలో ప్రధాన దేవాలయాలైనటువంటి అయోధ్య, కాశీ, ఉజ్జయిని ఆలయాల్లో విస్తరణ సమయంలో ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనాలు అనుమతించారు. ఇదే విధంగా ఇక్కడ కూడా జరగాలంటున్నారు. ఒకవేళ నిజంగా అంటే ఇది అక్కడ ఉన్నటువంటి స్థానిక హిందూ సంఘాల డిమాండ్. ఈ పాయింట్ని ఇంకోలాగా కూడా కన్సిడర్ చేయొచ్చు, my opinion. ఒకవేళ తక్కువ నిడివి అంటే ఎక్కువ సమయం మూడు సంవత్సరాలు అలా కాకుండా రెండు మూడు నెలల పాటు భక్తుల యొక్క రాకడను ఆపితే గనక అక్కడ ఆటంకం లేకుండా అభివృద్ధి పనులు చేసుకోవచ్చు. కాకపోతే నిత్య పూజలు కైంకర్యాలు ఎలాగూ జరగాలి, జరగాల్సినవి జరుగుతూ ఉంటాయి. భక్తుల ఫ్లో కనుక ఉంటే కనుక అంత తొందరగా పనులు పూర్తి కావు కనుక మూడు సంవత్సరాలు కాకుండా రెండు మూడు నెలల వరకు అయితే పర్వాలేదు, అటువంటి వాటిని యాక్సెప్ట్ చేయొచ్చు. ప్రధాన డిమాండ్స్ వచ్చేసి ఆలయ అభివృద్ధికి సంబంధించినటువంటి డిపిఆర్ ప్రాజెక్టు వివరాలు ప్రజలకు తెలియజేయాలి. డెబ్బై కోట్లు రిలీజ్ చేస్తాం రిలీజ్ చేస్తాం అంటున్నారు, కానీ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కావాలి కదా. దీనికోసం ఎంత కేటాయిస్తున్నారు, కాంట్రాక్టర్లు ఎవరు, మరలా అందులో అన్యమతస్తులు ఉన్నారా, హిందువులకే ఇవ్వాలి కదా ఆ బాధ్యత. అలా కాకుండా అక్కడ దర్గా ఉంది కాబట్టి ఇతర మతాల వారిని కూడా అందులో భాగస్వామ్యం చేస్తారా? ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉంది. ఆలయ కమిటీలో అన్యమతస్తులు ఉన్నారని కూడా నిన్న మీటింగ్లో కొంతమంది మాట్లాడితే నేను షాక్ అయ్యాను. హిందూ ఆలయాల్లో ఇతర మతస్థులు ఏంటి, పిచ్చెక్కిపోయింది. సో దేవాలయాల అభివృద్ధి ఎన్ని సంవత్సరాల్లో పూర్తి చేస్తారో కూడా ముందుగానే ప్రజలకు చెప్పాలి. అలాగే పట్టణ పుర ప్రముఖులు, కార్మిక సంస్థలు, రాజకీయ పార్టీల కుల సంఘాలు అందరితో కూడా ఆ ప్రతినిధులతో సమావేశం నిర్వహించి వారి సలహాలు సూచనలు తీసుకోవాలని డిమాండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇతర ఉపాలయాల సంరక్షణ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి అనేది వీరి ప్రధానమైన డిమాండ్స్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇది ప్రధానంగా నిన్న మేము వేములవాడ మీటింగ్కి వెళ్ళినప్పుడు మాకు కనిపించినటువంటి అంశాలు. అయితే ఈ ఆలయం కేంద్రంగా ఏదైతే దర్గా వివాదం ఉందో దాన్ని తీవ్రతరంగా కాకుండా, దాన్ని ఒక రైవలరీ మోడ్లో ఈగోయిస్టిక్గా మార్చకుండా ప్రశాంతంగా దాన్ని అక్కడి నుంచి తరలించేటటువంటి ఏర్పాట్లు కనుక చేస్తే అటు ముస్లింలు కూడా సానుకూలంగా ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది కనుక రాజన్న ఆలయానికి ఉన్నటువంటి కళంకం తొలగిపోతుంది అనేది ఇక్కడ నా ఒపీనియన్. మీరు వేములవాడ రాజన్నను ఇదివరకు దర్శించుకుని ఉంటే మీకు కలిగినటువంటి అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో జత చేయండి. ప్రభుత్వానికి మీరేమన్నా సలహాలు ఇవ్వాలి అనుకుంటుంటే కూడా చెప్పండి. ఈ వీడియోలో నేను మాట్లాడిన వాటిల్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా వాటిని కూడా ఎక్స్పోజ్ చేయండి. If anything wrong నేను కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.